ఈచ్ బుక్ ధర 690 ఇంటూ 2 అంటే 1380 రూపాయలు ప్లస్ కొరియర్, అది మీ డెస్టినేషన్ని బట్టి. ప్రీ బుకింగ్ ఆఫర్ మీద మీకు 1 1 1 1, నా ఫేవరెట్ నంబర్ 4 ఒకట్లు మీరు ఇప్పుడే ఆర్డర్ చేసుకోవచ్చు. సార్ మేము పీడిఎఫ్ కోర్స్ తీసుకుంటామంటే 111కి పీడిఎఫ్ కోర్స్ తీసుకోవచ్చు. రైట్, నచ్చితే గనక మిగతా 1000 రూపాయలు వేయొచ్చు. రైట్, ఫస్ట్ 500 మంది స్టూడెంట్స్కి నా సిగ్నేచరు విత్ నా తప్ప మీరు గర్వంగా చెప్పొచ్చు, హార్వర్డ్ బిజినెస్ స్కూల్ రాసిన పుస్తకం ఇది. రైట్, నా చేతుల్లో ఉంది, నేను చదివే టీచర్కి హార్వర్డ్ బిజినెస్ స్కూల్ అడ్మిట్ వచ్చింది అని. రైట్, కాపీ రైట్ నోటీస్ చూపెట్టాను, ఎలా చదవాలో చూపెట్టాను, ఏ ఏ ఎగ్జామ్లో ఉపయోగపడుతుంది కూడా ఎగ్జామ్ లిస్ట్ చెప్పాను, ప్రతి టాపిక్ సబ్ కాన్సెప్ట్ లిస్టింగ్ పెట్టాను. రైట్, బుక్లో ఏమేం చాప్టర్స్ ఉంటాయి పెట్టాను, ఏవేవి క్వశ్చన్లు ఉంటాయి పెట్టాను. ఇది మీకు చెప్పేటప్పుడు చెప్తున్నాను సార్. దీని పీవైక్యూలు తీసుకున్నా, దీని పీవైక్యూలు తీసుకున్నా, దీని పీవైక్యూలు తీసుకున్నా, స్కూల్లో వచ్చిన పీవైక్యూలు తీసుకున్నా, సిఆర్టీలో వచ్చిన పీవైక్యూలు తీసుకున్నా, ఎస్ఎస్సిలో తీసుకున్నా, దీంట్లో తీసుకున్నా, దీంట్లో తీసుకున్నా. ఆ క్వశ్చన్లను రైట్, సపోజ్గా అతను find the area of the triangle అడిగితే నేను పెరిమీటర్ ఆఫ్ the ట్రయాంగిల్గా మార్చిన. సపోజ్ అతను 3 సైడ్లు ఇచ్చి ఏరియా కనుక్కోమంటే నేను 2 సైడ్లు ఏరియా ఇచ్చి మూడో సైడ్ కనుక్కోమనుకున్నా. ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్టైజ్ నా దగ్గర ఉంది. అన్ని ఎగ్జాములకు సంబంధించి పూర్తి details, 6000+ solved problems, hard copy January 1 నుంచి స్టార్ట్ అవుతుంది. దయచేసి ఈ వీడియో పూర్తిగా వింటే మీకు నాకు తెలిసి ఈ పాటి క్లారిటీ వస్తుంది. ఇది నేను పీడిఎఫ్ రూపంలో కూడా ఆ కోర్సులో పెడతాను. Right, 6000 solved problems, 2500 plus concepts, 1500. మేము 5000 బుక్స్ 7 డేస్లో సెల్ అవుతాయి అని అనుకుంటున్నాను. అరౌండ్ 15,000 స్టూడెంట్స్ పీడిఎఫ్ కోర్సెస్ తీసుకుంటారు అని అనుకుంటున్నాను. నేను ఏదైతే అనుకున్నానో రైట్, దానికంటే ఎప్పుడూ ఎక్కువగానే జరిగింది సార్, ఎప్పుడూ ఎక్కువగానే జరిగింది. ఇది పీడిఎఫ్ కోర్స్, మొబైల్లో చూసుకోవచ్చు, ల్యాప్టాప్లో కూడా మీరు చూసుకోవచ్చు. Are you all with me? Complete information ఇచ్చాను అనుకుంటా. Thanks a lot every student. Right, ఇది పుస్తకం యొక్క ఫ్రంట్ కవర్ సార్. రైట్, ఇది పుస్తకం యొక్క ఫ్రంట్ కవర్. పుస్తకం యొక్క theme think like an examiner, solve like a topper. చాలా పుస్తకాలు షార్ట్ కట్స్తో నేర్పుతాయి, కొన్ని పుస్తకాలు కాన్సెప్ట్స్ మాత్రమే చెబుతాయి. ఈ పుస్తకము రెండిటినీ సమతుల్యంగా కలుపుతుంది. Concepts plus short cuts plus theory plus PYQ is equal to Anil Nair's advance maths book.
కంప్లీట్గా ఎలాబరేట్గా నేను మొత్తం అన్నీ చెప్పాను, మిగతాది నేను మీకు వదిలేస్తాను. Right, happy to invite you as a part of Anil Nair Classes wonderful journey of scaling big heights in educational scapes. Come, let's go the other way in learning. With love, Anil Nair.